ఓ సోసి, నీకన్నీ ఉన్నాయని ఒప్పంతున్నావు ఎద్దుబండి సోములు. నిలబెట్టుకున్నాను నిలబెట్టుకున్నాను మాటను అలా రాలి పడిపోకు. మరి మావు నిటారుగా నిలబెట్టుకుంటావు మాటని. నీకు మా పిల్ల సంతకం కావాలా, అంతే కదా?
అంతే.
నువ్వు వలకుండు, అలా సూత్తకుకో, సిటికలో నేను ఈ స్టాంపు పత్రం అట్టుకొస్తాను.
ఎక్కడికి వెళ్ళి పట్టుకురానక్కర్లేదు, సిద్ధంగానే ఉంది. దీని మీద సంతకం పెట్టించు.
అబ్బో, అంత అవల్రెడీగా వచ్చేసినావన్నమాట. మావ అంతకన్నా అవల్రెడీగా ఉన్నాం. రాతలే, దీని మీద పొడుగాటి సంతకోటి ఎట్టి పారే. రమ్మంటుంటే నీ కాదేటి? ఇంత జరిగినాక మనకు మటుకు సిగ్గు సెరవు నేదా?
ఉంటే పెట్టించు, ఉంటే పెట్టించు, ఉంటే పెట్టించు.
సీవు నెత్తురు నేదా? మానం మర్యాద నేదా? నువ్వు వల్లకుండు, నువ్వు రాతలే, పొడుగు సంతకోటి ఎట్టి పారే. మనకొద్దు మనకొద్దు పెళ్లి, డైవోర్స్ ఇచ్చేద్దాం. రాతలే రా. ఇదిగో మా పిల్ల సంతకం పెట్టిన రద్దు పత్రం, అట్టుకెళ్ళి నెత్తినేసి కట్టుకో ఎద్దుబండి సాములు.
చిలకమ్మ, వాళ్ళెవరూ బయటికి రాలేదు కదా, ఇప్పుడు కూడా ఎద్దుబండి సోములేనా?
తప్పైపోయినదయ్యా తప్పైపోయినది, ఏటి అనుకోకండి అయ్యా. తెరపడిపోయి గంట కొట్టేసేదాకా అమ్మగోరు చెప్పినవన్నీ అప్పచెప్పుకుపోవాలని ఆర్డర్. తప్పైపోయినదయ్యా తప్పైపోయినది, ఏటి అనుకోకండి అయ్యా.
ఇదిగో మా కోళ్ళ పిల్ల ఎక్కడా?
అల్లదిగో ఏడుపు పెట్టుకుని అక్కడ కూకున్నది.
వస్తా. సరోజిని, సరోజిని, ఇప్పుడు మనం మామా కోడళ్ళం కాదు, స్నేహితులం. అందుకని చెప్పక తప్పట్లేదు. ఈ నెల పద్దెనిమిదో తేదీ శనివారం సెయింట్ ఆంథోనీ చర్చిలో నా కుమారుడు పీటర్ శామ్యూల్కి, అంబాజీపేట కాపురస్తులు జార్జి వాషింగ్టన్ గారి ఏకైక కూతురు నైటింగేల్కి పెళ్లి. ఇదిగో ఇన్విటేషన్, నువ్వు తప్పకుండా రావాలి. వెళ్ళొస్తాను, వెళ్ళొస్తాను.